శ్రీరామ జయం. శుక్రవారం అమ్మవారిని పూజ చేద్దాం. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి. వస్తే మంత్రాలు శ్లోకాలు చెబుదాం. రాని ఎడల శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః ఈ ఒక్క మంత్రాన్నే జపం చేస్తూ యథాశక్తి అమ్మవారి చిత్రపటం, అర్చామూర్తి, కలశము ఎలా ఇంట్లో పూజ చేస్తున్నామో ఆ అమ్మవారి స్వరూపాన్ని చక్కగా చింతపండుతో పరిశుభ్రపరచి తదుపరి భస్మము విభూతితో కూడా కడిగి తుడిచి గంధము కుంకుమ బొట్ల చేత అలంకరించి పుష్పమాలికల చేత సేవించి తదుపరి నివేదన సమర్పిద్దాం. సామాన్యంగా నైవేద్యం సమర్పించే సమయంలో ఎలా నైవేద్యం పెట్టాలి, భగవంతుడికి ఏ విధంగా నైవేద్యం సమర్పిస్తే ఆ భగవంతుడు స్వీకరిస్తాడు అనే ప్రశ్న పలువురిలో కదులుతూ ఉంటుంది. దేవతారాధన చేసేటటువంటి చోట చిన్న పీట ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. నాలుగు కోణాలతో కానీ పొడవుగా కానీ ఉండే అరచేతి ప్రమాణంలో ఉండే పీట అయినా పర్వాలేదు. ఆ పీట పైన పసుపు రాచి కాస్త ఆరిన తర్వాత పంచకోణం నక్షత్ర ఆకారంలో ఐదు కోణాలతో తెల్లటి బియ్యం పిండితో ముగ్గు వేయాలి. పంచకోణాకారంలో ఉండే ముగ్గు వేసిన తర్వాత ఆ ముగ్గు మధ్యలో మళ్ళీ కాసింత కుంకుమ పసుపు అలా తాకించి ఆ పీటని దేవతారాధన చేసేటటువంటి చోట ఈశాన్యం వైపులో ఉంచాలి. ఆ పీట పైన చిన్న వెండి పళ్ళెం నిత్యము నైవేద్యం కోసం వినియోగించే నిమిత్తమై అరచేతి ప్రమాణంలో ఉన్నా పర్వాలేదు ఏర్పాటు చేసుకోవాలి. వెండి పళ్ళెం లేక రాగి పళ్ళెం వీటిలో మాత్రమే నైవేద్యం సమర్పించాలి. లేదా ఇత్తడి పళ్ళెం అయినా పర్వాలేదు. కానీ స్టీలు పళ్ళాలు, అల్యూమినియం పళ్ళాలు లేదా అట్టముక్కలతో చేసేటటువంటి చిన్న చిన్న పళ్ళాలు అలాంటి వాటిని వినియోగించకూడదు. ఇంటిలో అవకాశం ఉంటే అరటి చెట్లు పెంచుకునే వీలుంటే అరిటాకులో నైవేద్యం మరింత శ్రేష్టం. కానీ విష్ణువుకు సంబంధించిన నైవేద్యాలు సమర్పించే సమయంలో రాగి పళ్ళెమే వినియోగించాలి, ఇది ప్రమాణం. అన్నింటికీ అతీతంగా వెండి పళ్ళాన్ని వినియోగించవచ్చు. అలా ఒక వెండి పళ్ళాన్ని చేతబుచ్చుకొని కాసింత నెయ్యి అందులో ముందుగా వెయ్యాలి. తర్వాత నిత్యము చేసుకునే వంటకం ఆ రోజు చేసినది పప్పు, కూర, పచ్చడి ఆ రోజు చేసినది మాత్రమే, నిల్వ పదార్థాలు వినియోగించరాదు. ఆ వెండి పళ్ళెంలో కానీ రాగి పళ్ళెంలో కానీ అరిటాకులో కానీ ముందుగా నెయ్యి వేసిన తర్వాత ఈ పదార్థాన్ని కాసింత వడ్డించాలి. ఆ తర్వాత తెల్లటి అన్నాన్ని మధ్యలో ఉంచాలి. ఇంకా పెరుగు ఆ రోజు తోడుకున్నది, ఖరీదు చేసింది, ఆ రోజు సంబంధించినది అయినప్పుడు మాత్రమే ఆ పళ్ళెంలో పాత్రలో ఒక పక్కన వేసి మరి కాసింత నెయ్యి ఆ పైన వేసి ఈ పళ్ళాన్ని ఆ చెక్కపీట మీద ఉంచి నైవేద్యం సమర్పించాలి. నైవేద్యం సమర్పించిన తర్వాత ఆ నైవేద్యం పళ్ళెం పైన మళ్ళీ మూత పెట్టి ఆ పదార్థాన్ని వంటింట్లోకి తీసుకువెళ్ళి బియ్యంతో చేసిన అన్నం అన్న గిన్నెలో వేసేయాలి. కూరని కూర గిన్నెలో, పచ్చడిని పచ్చళ్ళ ఆ చిన్న గిన్నెలో పాత్రలో ఇలా సర్దేసుకోవాలి. ఆ చెక్కపీటని కడిగి పూజాగృహంలో ఒక పక్కన భద్రపరచుకోవాలి. నిత్యం సమర్పించే నైవేద్యం ఇలా ఉండాలి. ఇలా చేసినట్లయితే పరమాత్మ అనుగ్రహం మనకు తప్పకుండా లభిస్తుంది. అమ్మ అనుగ్రహంతో అష్టైశ్వర్యాలతో సమానమైన ఆనందం మనకు కలుగుతుంది. అందరికీ ఆనందం కలగాలి అని కోరుకుందాం. నైవేద్యాన్ని శాస్త్రబద్ధంగా సమర్పిద్దాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.